జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. వాస్తవం నిజం ఎప్పుడో ఒకప్పుడు బయట రావాలి. అవి అది సబ్జెక్ట్ ఎందుకంటే దానికి ఉండే విలువ ఎంత నా వరకు తెలిసేకే ఇప్పటికీ ఇది యాభై ఏండ్లు, యాభై నుంచి యాభై ఐదు ఏండ్లు అయింది ఇది జరిగి. ఇప్పుడు నాకు తెలిసింది. అంటే అప్పట్లోనే ఇంత ఫోటోలు కానీ చెప్పుకునేది కానీ ఇది ఇట్లా మొబైల్లో ప్రతి ఒక్కరికి తెలిసేది కానీ ఇవన్నీ లేవు అప్పట్లో. ఒక న్యూస్ పేపర్ మాత్రమే వస్తుండే నా నాకు బుద్ధున్నంత వరకు. అప్పట్లోనే మా యవ్వ, మా తాత, మా అమ్మోళ్ళ అమ్మ నాయన ఏదో కష్టపడి సంపాదించుకొని చేసుకొనేసి ఎత్తిపెట్టేసి మా అమ్మకు పెళ్లి చేయాలని డబ్బులు ఎత్తిపెట్టింటే మా తాత ఒకప్పట్లో, అది చెడుగా ఆలోచన చేయొద్దండి చెప్పేది, అప్పుడు జరిగిన సు సన్ని సిచ్యువేషన్ నేను చెప్తా ఉండేది. అప్పట్లో పెళ్లి చేసేకి పెట్టిన డబ్బులు మా తాత తీసుకొని పోయి ఇస్పేటాకులు ఆడేసినాడు. చూడండి, ఆ ఇస్పేటాకులు ఆడేసి ఆ డబ్బులు పోయినాయి. పెళ్ళి రెండు రోజుల్లో ఉంది. అప్పుడు మా అవ్వ ఏం చేయాలని ఆలోచిస్తా అంటే ఇట్లా పరిస్థితి తెచ్చినాడు అనేసి. అంటే మనిషి ఈ సబ్జెక్ట్ ఎందుకు చెప్తానంటే ఒక చెడ్డోడు మంచోడు అయ్యేకి ఎలా ఎలా ఉంటుంది, ఎట్లా మారుతారు అనే దాని గురించి చెప్తా అండి. ఇస్పేటాకులాడుతా అంటే మందు తాగే విషయం నాకు తెలియదు, బీడీలు తాగుతా అంటే రేపు మన్నాడు పెళ్ళుందంటేనే ఎత్తుకొని పోయి ఇస్పేటాకులు ఆడేసినాడు మా తాత అప్పట్లో. కానీ వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు మా అమ్మ పెళ్ళికి బెల్లం తీసిచ్చిన వాళ్ళు, బ్యాళ్ళు తీసిచ్చిన వాళ్ళు, రవ్వ తీసిచ్చిన వాళ్ళు, వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా ఏదో తలాకింతింత ఒక చేయి పెట్టి అప్పట్లోనే ఒక పెళ్లి చేసినారు. పెళ్ళి ఆగకూడదు అనేసి అప్పట్లోనే తలాకంతంత సహాయం చేసి పెళ్లి చేసినారు. అర్థం చేసుకోండి, ఆ కాలంలో యాభై నుంచి యాభై ఐదేండ్ల మధ్యలో, ఇప్పటి నుంచి బ్యాక్, ఇప్పటికి నాకు నలభై ఏడేండ్లు.
అన్ని ఏండ్ల కిందట జరిగిన చరిత్ర ఈరోజు ని- నిన్న నేను ప్రోగ్రాం పోయింటే అక్కడ మనిషి కలిసి, "మ్, మీ అమ్మకి పెళ్లి చేసినప్పుడు మీ తాత ఇట్లా పని చేసింటే అప్పుడు మేమే బెల్లము, బ్యాళ్ళు, ఆ, రవ్వ అట్లా కొన్ని కొన్ని తీసిచ్చి మేమే ఇచ్చేసినాము అని ఆయన చెప్పారు. ఆయనకి ఏజ్ అయిపోయింది. ఆ ముసలాయన, ఆయన ఏజ్ అయిపోయింది. అర్థం చేసుకోండి. నిజం అనేది ఎన్ని ఏండ్లకి బయటపడుతుంది అంటే, మంచి చేసిండేది బయటపడేకి ఇప్పుడు నా నా వరకు తెలిసేకి నలభై ఏడు సంవత్సరాలు పట్టింది. నా వయసుకు తగ్గట్టుగా నేను పుట్టినప్పటి నుంచి. నిజం అనేది తెలిసేకి ఎంత టైం పడుతుంది అర్థం చేసుకోండి. దానికి ఉండే బలం అట్లా అది. ఒక రకంగా ఒక సబ్జెక్ట్ అది. రెండో విషయం, అంత అట్లా చిల్లరగా ఆటలాడి అంత ఇది చేసినోడు మా తాత. మా యవ్వని ఇష్టానుసారం కొ కొడతా అన్నాడు. నేను తెలుసుకున్నాను విషయాలు. చాలామంది ఏం చేస్తారంటే ఒకటి చెప్తాను చూడండి. నేను, నా భార్య, మా పిల్లలు, ఇంతే సబ్జెక్ట్. నేను అట్లా ఆలోచించాను ప్రతి విషయం. మా తాతల కాలం పరిస్థితి ఏమి, మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ పరిస్థితి ఏమి, మా అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ పరిస్థితి ఏమి, వాళ్ళ పరిస్థితి ఏమి, వాళ్ళు ఏం చేసినారు, ఇట్లా తెలుసుకునే ఒక ఇంట్రెస్ట్ ఒక ఇంట్రెస్ట్ చూపియాల. నేను చెప్పే విషయం ఏమంటే, ఒక్కొక్కరు జీవితంలో ఒక్కొక్క వింతలు ఉంటాయి. అవి తెలుసుకోవాలా, అది ఒక ఇంట్రెస్ట్ పెట్టాలా. మన మానవ జన్మలో మనం ఒక ఇంట్రెస్ట్ పెట్టాలా. నువ్వెవరు అంటే గంగాధరప్ప కొడుకు. ఎవరు గంగాధరప్ప? గంగాధరప్పకున్న పేరేమి? లేదా మీ తాతకున్న పేరేమి? అవ్వకున్న పేరేమి? వాళ్ళు ఎట్లా బతికినోళ్ళు, ఏం చేసినోళ్ళు, వాళ్ళలాగా మనం బతికే ప్రయత్నం చేస్తామా, మన చేత అవుతుందా అనే ఒక ఇది మనిషికి ఒక ఒక టాస్క్. అట్లా బ చేసిండేవాడు మా తాత. లాస్ట్కి అట్లుండేవాడు. ఈరోజు దేవస్థానం నిలబెట్టినాడు ఆయన. ఒక దేవస్థానం ఆయన జీవితంలో జన్మ ధన్యం చేసుకున్నాడు ఆయన. ఈ విషయంలో, ఆ విషయంలో అంటే తాత చెడ్డోడు అని చెప్పొచ్చు. మరి ఈ విషయంలో జన్మ ధన్యమైంది ఆయన పుట్టిన దానికి భూమి పైన.
నేను పుట్టిన దానికి ఏమైంది? అన్నం తింటాన్నా, పెండ్లాం బిడ్డలు సక్కుంటున్నా, పనుకుంటాను. మళ్ళా రేపొద్దున్నే పని చేసుకుంటున్నా, మళ్ళా సంపాద ఇదే ఇంతే. అంతకు మించి లేదు లైఫ్. ఏమంటానంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు చదువుకునే పిల్లలు ఏమంటారంటే, ఏం నీ గోల్? ఏం నీ గోల్? నేను మంచి ఆ చదువు చదవాలా, నేను ఆ జాబ్ చేయాలా, నేను అంత సంపాదించాలా, ఆ కారు తేవాలా, ఈ ఇల్లు కట్టాలా, అది గోల్. సహాయం అనే గోల్ లేదు మనిషి దగ్గర. పడిపోయిండేవాడిని లేపే గోల్ లేదు మన దగ్గర. యాభై ఏండ్లకి యాభై ఐదేండ్ల కిందటే సహాయం చేయాలనే ఉండేది ఆ కాలంలో, వాళ్ళకి అది గోలు. ఈ పొద్దు మన దగ్గర లేదు ఆ గోల్. స్టైల్గా చెప్పొచ్చు గోల్ గోల్. అప్పుడే నీతికి, నిజాయితీకి, మంచికి, చెడ్డకి ప్రతిదానికి ఒక విలువ. ఏది ఎంతవరకు, ఏది ఎంత తింటావు, ఏది ఎంత సహాయం చేస్తావు, ఏది అమ్మ నాయనకు పేరు తెస్తావు, ఏది తాతగారికి పేరు తెస్తావు, ఇవి కాదు. తల్లిదండ్రులు బాగా చూసుకోవాలా. వాళ్ళు అలగొచ్చు, నీ దగ్గర నుంచి వెళ్ళిపోవచ్చు, నీ దగ్గరికి మళ్ళా రావచ్చు. అనాథాశ్రమం వరకు చేరకూడదు. అర్థం చేసుకోండి ఈ పాయింట్. సంపాదిస్తాం, బిల్డింగ్లయ్యా ఆడ, భూములు ఆడ, నేనుండేది ఈడ సిటీలో. కొడుకు ఫారిన్, కూతురు అవుట్ సైడ్, నువ్వు యా సైడ్, నీ పరిస్థితి యా సైడ్, నువ్వు ఏం ఏం సంపాదించుకున్నావు? ఆస్తులు సంపాదించుకున్నావు, భూములు సంపాదించుకున్నావు, జాబ్ సంపాదించుకున్నావు. చెప్పినాను కదా, శరీరంలో ప్రతి పార్టు ఏ ఏది కావాలో అది తీసుకుంటుంది. ఆక్సిజన్ తీసుకో ముక్కు తీసుకుంటుంది, భోజనం అను నోరు తీసుకుంటుంది, కళ్ళు చూపు తీసుకుంటాయి, చెవులు మాట వినిపించుకుంటుంది, మనసు విధానాన్ని తెలుసుకుంటుంది.
దేవుని ముక్కు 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 బాగా ముక్కు దేవుని. వెనక చేసిండే వదిలేయి, దేవుని మాత్రం ముక్కు. ఇది సబ్జెక్ట్, అందరికీ ఉండే సబ్జెక్ట్ ఇది. ఆలోచన చేయండి కొద్దిగా. ఎట్లా వాళ్ళైనా తాతగారు ముత్తాతల కాలం నుంచి మీ చరిత్ర తోడుకోండి. ఎక్కడో ఒక దగ్గర వాళ్ళు మంచి పని చేసింటేనే వాళ్ళు నూరేండ్లు బతికింటారు, లేదంటే వాళ్ళు నూరే నూరేండ్లు బతుకురు. ఇప్పుడు పదేండ్లకే పట్టు, పెళ్ళైతేనే పట్టు, టూర్ పోతే పట్టు, ఫోన్ చేస్తే పట్టు. పరిస్థితి నువ్వు ఆ పరిస్థితి తెచ్చుకున్నావు. వాళ్ళు తినే భోజనం నువ్వు తినలే, వాళ్ళు చేసే పని నువ్వు చేయలే, వాళ్ళు చేసిన సహాయం నువ్వు చేయలే. ఈరోజు ఒక విషయం చెప్తాను చూడండి. నేను ఒక పల్లికి ప్రోగ్రాం పోయింటే వాళ్ళు ఏం చెప్పినారంటే, స్వామి మా ఊర్లో దాసప్ప లేడు, మాది ఏడున్నర సెంటు జాగా ఉంది, ఆ జాగా నీకు ఇచ్చేస్తాము, ఆడి ఇల్లు కట్టుకొని మా ఊర్లో ఇట్లా కార్యక్రమం చేసుకొని నువ్వు మళ్ళీ ఏమన్నా నీకు సపరేట్గా చేసుకో, మా ఊరికి నువ్వు ఉపయోగపడు. అది త్యాగం. నేను పోలే. వాళ్ళ త్యాగం చూడండి, వాళ్ళ సంస్కారం చూడండి. ఒక్క పూట టిఫాన్ ఊరికి మనం, కానీ స్వార్థం స్వార్థం అనేది మించిపోయింది ప్రతి మనిషికి. స్వార్థం అనే మత్తులో నుంచి బయటికి రండి దయచేసి. పక్షులన్నీ ఒక చెట్టు మీద ఉంటాయి చూడండి, అన్నదమ్మండ్లా అవి, అక్క చెల్లెండ్లా, బంధువులా? ఆలోచన చేయండి ఒకసారి. ఏ వరుస ఉంది దాంట్లోకి? అన్నదమ్మండ్లు ఉన్నాయా, అక్క చెల్లెండ్లు ఉన్నాయా, బంధువులు, బావులు బామర్దులా, అవ్వాతాతలా చెప్పండి. మేము పక్షులం, మా జాతి, మేము ఒక చెట్లో ఉంటాం. ఒక కాకి పడి కింద చనిపోతే ఎన్ని కాకులు అరుస్తాయి తెలుసా?
ఒక కోతికి గాయమై ఏమన్నా పడితే ఎన్ని కోతులు ఉంటాయి కాసుకుంటే తెలుసా? ఆకలి అయితే అంటే అన్నం తినేపోవు. ఫస్ట్ దాన్ని పరిష్కారం చేసుకోవాలి, దాన్ని జతలో పిలుచుకోపోవాలి, దానికి మేలు చేయాలి. మనిషి మా ఇంట్లో బాగున్నారా, మా పిల్లలు బాగున్నారా, అది సమస్య. అదే బ్యాలెన్స్ లైఫ్ అంతే. పక్కింట్లో ఏదన్నా ప్రాబ్లం ఉంటే తొంగి చూసేది లేదు, వెనకింట్లో ఎవరన్నా ఏదన్నా ఆరోగ్యం బాగాలేకుంటే చూసేది లేదు, మీ ఇంటి ముందర ఎవరన్నా కాలు జారి పడినా లేపేది లేదు. మనకేలా, మనకేం పట్టు, మానవ జన్మ కదా. తెలుసుకోండి, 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 మారండి, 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 మంచి మార్గాన్ని నడసండి, నడసండి, నడసండి. పుణ్యాన్ని వెనకేసుకోండి దయచేసి. మీ ఇష్టం, ఇష్టం అది చెప్పేది నా బాధ. ఒక్క గంట గడిచిందంటే నువ్వు మళ్ళీ పుణ్యాన్ని వేసుకోలేవు, నువ్వే ఉండవు కదా. వాస్తవం కదా ఇది. ఒక గంట ముందు పుణ్యాన్ని వేసుకో, రేపు వెళ్ళిపోయినా పర్లే, పుణ్యాన్ని వేసుకోండి, అర్థం చేసుకోండి. మూగజీవాలకు ఉన్నంత పద్ధతి, మూగజీవాలకు ఉన్నంత విశ్వాసం, మూగజీవాలకు ఉన్నంత న్యాయమైన పోరాటం మనలో లేదు. దాంట్లో చూసన్నా తెలుసుకోండి. పక్షికి పక్షి సహాయం, మనిషికి మనిషి సహాయం. అర్థం చేసుకోండి, మారండి. మారే వరకు నా ప్రయత్నం అంతే. ఒక్క మనిషి పది మందినన్నా సపోర్ట్ చేయండి దయచేసి. మీ బంధువుల్లోనే చేసుకోండి, మీ అన్నదమ్ముండ్లో చేసుకోండి, మీ తల్లిదండ్రులు చేసుకోండి. పది మందిని మీరు మంచి చేయండి. ఆ పది మంది బాగుపడేంతవరకే, వాళ్ళు కూడా సేమ్ అంతే. ఒక్కొక్కరు పది పది మందిని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడికి గుడ్డుకి గూటికి ఆరోగ్యానికి ప్రాబ్లం లేకోకుండా కాపాడుకోండి ఒకరికొకరు. అర్థం చేసుకోండి.
ఇది చాలా వీడియోలు చెప్పిన, టైం పాస్ కాదు. ప్రతి ఒక్కరికి లైఫ్ బ్యాలెన్స్ అంతే. దీనికి లైఫ్ బ్యాలెన్స్ ఆ కాలంలో ఉంది, ఈ కాలంలో అదే ఉండాల. ఈ కాలంలో మారాల. వెనకేసుకొని వెనకేసుకొని చేతులు పట్టించుకొనేసి నువ్వు వెళ్ళిపోతే ఏం పోతుంది? ప్రయోజనం ఏముంటుంది? లక్ష్మి ఒకరి చోటు ఉండకూడదు, ధాన్యం ఒక చోటు ఉండకూడదు. అందరికీ ఉపయోగపడాల, అందరూ బాగుపడాల, అందరూ ఆరోగ్యంగా ఉండాల, కష్టం లేకోకుండా మనిషి జీవించాల, ఒకరికొకరు సహాయం చేసుకోవాల. దాన్ని యా ట్రాక్లో తీసుకుపోతారో మీ ఇష్టం. అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి. నేను పోయినా అంటే నేను బాగా చేసిపోయినా, నలుగురికి తెలియజేసిపోయినా, అదే ప్రతి ఒక్కరికి. దిక్కులేని డబ్బులు ఎవరెవరికో నమ్ముతారు, వెళ్ళిపోతాయి, లక్షలు పోగొట్టుకుంటా ఉండారు. ఒక పది మందికి భోజనం పెట్టండి, దాంతో నీకెంత తృప్తి ఉంటుందో ఆ రోజు ఇంట్లో పనుకుంటే తెలుస్తుంది నీకెంత తృప్తి ఉంటుందో. భార్యకి చెప్పి చేయండి ప్రతి పని. ఓన్ డిసిషన్లు వద్దు. మనం బాగుండాలా, మన పిల్లలు బాగుండాలా, దేవుని ఆశీర్వాదం కావాలా, మనకు దేవుడు కాపాడతాడు. ఒక నమ్మకంతో చేయండి ఈ పని. చాలా వీడియోలు ఇవే చేస్తాను. వినేవాళ్ళ వాళ్ళ ఇష్టం, వినుకుండే వాళ్ళ వాళ్ళ ఇష్టం. చెప్పేది మాత్రం నా ఇష్టం, చెప్పేది నా పని. దానికే నేను ఇవి స్టార్ట్ చేసిన. చెప్తాను కదా, నూరు మందిలో ఒక్కరు మారినా చాలు. ఒక వీడియో నూరు మంది చూస్తే నూరు మందిలో ఒక్కరు మారినా చాలు. వెయ్యి మంది చూస్తే పది మంది మారినా చాలు. లెంత్ అయితే చాలా అవుతుంది వీడియో, కానీ వినండి, తెలుసుకోండి. విషపురుగుకి విషపురుగే సపోర్టు, విషపురుగుకి విషపురుగే తనకు తానే మంచిది. అది మనిషి కూడా మనిషికి మనిషే మంచోళ్ళు, మనిషికి మనిషే సహాయం, విషపురుగు విషపురుగే సహాయం.
మూగజీవాలు, ఒక మూగజీవాలు మాత్రమే అంత న్యాయంగా బతుకుతానే, మానవులు మనం బతకలేకపోతున్నాం. అర్థం చేసుకోండి. దాన్ని చూసి ప్రొద్దున లేచి రెక్కలు కొట్టుకొని పోతాయి చూడండి. దాని దాని పని ఏదో చేసుకొని సాయంకాలంకి ఎంత తినాలో తీసి తినేసి బిడ్లకు మాత్రం ఎత్తుకొస్తుంది, కానీ రేపు దాన్ని తినేకి ఎత్తుకోరొచ్చుకోదు. దేవుడు అంత శక్తి కూడా అది ఇయలేదు దానికి. రేపటికి నేను మోసుకుంటాననేంత శక్తి దానికి దేవుడు ఇలే, మనకిచ్చినాడు. అది ఎట్లా? ధాన్యం రూపంలో ఇచ్చింటే చాలంట అంటే వాస్తవం చెప్తాను. యాభై మూట్లు బియ్యం వేసుకుంటే ఇల్లు నిండిపోయా, పదహైదు మూట్లు బెల్లు వేసుకుంటే ఇల్లు నిండిపోయా, పది మూట్లు బెల్లం వేసుకుంటే ఇల్లు నిండిపోయా. మిగిలింది ఎక్కడేస్తావు? మిద్ది పైన. డబ్బులు కదా, ఏడన్నా ఎత్తి పెట్టుకోవచ్చు. చిన్న నోటు అది, ఒక ఇంత నోటు, దాన్ని ఏడైనా ఎత్తి పెట్టుకోవచ్చు. అదే అంత నోటుకి అంత నోటుకి నీకు ఒక రెండు మూట్లు బియ్యం వస్తాయి. చిన్న ఎగ్జాంపుల్ చెప్పేది. అట్లా నూరు మూట్లకి నూరు మూట్లు అయిపడతాయి. అట్లా నోట్లు నూరు నోట్లకి నూరు మూట్లు ఇంట్లో నిండిపోతాయి. సాలనక ఏమంటావు? ఇంకా తే అంటావా? అనలేం కదా. అదే మానవ జన్మ. ఆశకి అద్దు లేదు, భోజనానికి కొదవ లేదు, రోగానికి కొదవ ఉంది జీవితం. ఇవన్నీ ఎక్కువైతే రోగమే కదా వచ్చేది. ఇంకా ఎవరికి రోగం రావాల్సిన అవసరం లేదు, ఎవరు చే బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ బ్యాలెన్స్లో వాళ్ళు ఉండండి, దేవుని ఆశీర్వాదం ఉంటుంది. మీ జీవితాన్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి, పది మందిని కాపాడండి. ఆవుకి పండ్లు పెట్టండి, చీమలకి చక్కెర వేయండి, పక్షులకి గింజలేయండి, కాకికి అన్నం పెట్టండి, మానవ జాతిని కాపాడండి. జై శ్రీమన్నారాయణ.